ఇష్టాన్ని మనం ఎలా నెరవేరుస్తాం? నెరవేరుస్తామా? ఆయన కొరకు ఏదైనా చేయగలుగుతామా? దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఏమంటే, లోకంలో ప్రేమ ఉంది. లోకంలో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడంటే ఆ అమ్మాయి కోసం అహర్నిశలు కష్టపడతాడు. లేకుంటే ఆ అబ్బాయి కోసం ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు చూడాలో, ఎప్పుడు ఆమెకి ఏది కావాలో, ఏది ఇష్టమో అది చేయటానికి ఆతృత పడతాడు, ఆరాట పడతాడు, కష్టపడతాడు. మరి ఇప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తున్నామా అనేటువంటి మనలో మనం తెలియగలం కాబట్టి ముందే అంటున్నాం కదా, దేవుణ్ణి మేము ప్రేమించట్లేదయ్యా అని. మరి దేవుణ్ణి ప్రేమించినప్పుడు మన రోగం తగ్గుతుందా? కుటుంబ సమస్యలు పోతున్నాయా? ఇబ్బందులు ఉన్నాయా? ఆర్థిక నలిగిపోతున్నామా? కుటుంబాల్లో రక్షణ లేకుండా ఉంటున్నారు, లేకుంటే రక్షించబడ్డ వాళ్ళు పడిపోతున్నారు. కారణం ఏంటంటే దేవుని ప్రేమలో నిలిచి లేకపోతే మనం పడిపోతున్నాం. ఆ కారణం చెబుతాం మనం, అయ్యా మేము గుడికి వెళ్ళాం కాబట్టి మా అబ్బాయి బతుకు సరిలేదయ్యా, అందుకే మేము గుడి మానేసాం అని ఎవరిని, దేవుణ్ణి నిందిస్తున్నావా లేకుంటే మనల్ని మనం నిందించుకుంటున్నావా? ఒక ఆమె ఇలాగే అంటుందండి, అయ్యా మేము ఇదిగో 6 నెలలు ఆ ప్రతి ఆదివారం తప్పకుండా వచ్చాం, ప్రతి శుక్రవారం తప్పకుండా వచ్చాం, 7 శుక్రవారాలు కూడా మా ఇంట్లో ప్రార్థన పెట్టుకున్నాం, కానీ మేము కోరుకున్నది జరగలేదు కాబట్టి ఇంకా మేము గుడికి రాములే అని అంటుంది. అంటే ఎవరి మీద నిందలేస్తున్నాం? ఎందుకు నిందలేస్తున్నాం? ఆమెను కూర్చోబెట్టి, అమ్మా దేవుని కోసం అంటే 7 వారాల కోసమే గుడికి వచ్చావా, లేకుంటే నీ అవసరం తీరడానికే గుడికి వచ్చావా అని అంటే, అయ్యా మా అవసరం తీరాలిగా. మరి అవసరం తీరితే హృదయపూర్వకంగా దేవునితో మాట్లాడావా, లేక హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో నిలబడ్డావా అంటే, అయ్యి ఏమి లేదయ్యా, 6 నెలలు గుడికి రమ్మన్నారు, 6 నెలలు గుడికి వచ్చాం, 7 వారాలు ప్రార్థన పెట్టుకోమన్నారు, 7 వారాలు ప్రార్థన పెట్టాం, 7 వారాలు పలహారం పెట్టమంటే 7 వారాలు భోజనాలు పెట్టాం మేము, మాకేం జరగలేదు కాబట్టి మేము గుడికి రామంటున్నాం. ఆయన ఏమంటున్నాడు? నా మాట యందు నిలిచి ఉండండి, అప్పుడు మీరు ఏది అడిగినా కానీ అది ఇస్తాను. తర్వాత ఆయన అంటున్న మాట ఏంటంటే, అయ్యో నా ప్రేమలో నిలిచి ఉండండి, నేను తండ్రిని ఎలాగో ప్రేమించానో మీ మీద కూడా నాకు ఆ ప్రేమ ఉంది, ఆ ప్రేమలో మీరు నిలిచి ఉండండి. ఇప్పుడు మనలో ఆ ప్రేమే లేకపోతే మనం ఎలాగ నిలిచి ఉంటాం? ఇంటికి వెళ్ళేసరికి భర్త చిరాకు, భార్య చిరాకుతో, లేకుంటే చెమటలతో చెమటలు కార్చుకుంటా, లేకుంటే చింపిరి జుట్టేసుకొని చేదరిచ్చి మురికి మొహం వేసుకొని అలాగే ఎదురుగుందనుకోండి, మన అంగీలు వేస్తాం కదా, అంగీలు వేసుకుని అలాగే ఉందనుకోండి, ఆహా ఎంత బ్యూటీగా ఉన్నావు, అసలు పెళ్లి కాలం వచ్చేసింది అంటావా? ఆ డైలాగులు వేరే వస్తాయి. ఇది గుడి కాబట్టి.